కళాప్రపూర్ణ డాక్టర్ శ్రీ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 7వ భాగం 25/3/20. కాకతీయ రాజుల కాలంలో, కొండవీటి రాజుల కాలంలో ఉన్నటువంటి కళా విశేషాలన్నీ మనకి వివరించారు. ఇప్పుడు విజయనగర రాజుల కళా విన్నాణ. కాకతీయ రాజ్య పతనం తరువాత ఆంధ్రదేశమంతా మహమ్మదీయ దండయాత్రలకు లొంగిపోయే ప్రమాదం ఏర్పడింది. ఈ మహమ్మదీయ దండయాత్రని జయప్రదంగా ప్రతిఘటించి ఆంధ్రదేశాన్ని మాత్రమే కాక దక్షిణ హిందూ దేశాన్నంతా ఒకే త్రాటి మీద నడిపిన ఘనత హంపి విజయనగర రాజులకే దక్కింది. హంపి విజయనగర రాజ్యాన్ని స్థాపించిన హరిహరనాయలు, బుక్కరాయలు దక్షిణ హిందూ దేశంలోని ఆంధ్ర, కర్ణాటక, తమిళ ప్రాంతాలన్నిటినీ ఒకే సామ్రాజ్యం కింద వ్యవస్థీకరించినప్పుడే మహమ్మదీయుల దండయాత్రని జయప్రదంగా ప్రతిఘటించగలమని గ్రహించి ఈ ముస్లిం దండయాత్ర వల్ల నానా హింసలు అనుభవిస్తున్న ప్రజలు కూడా ఆ ప్రయత్నాన్ని చాలా గట్టిగా బలపరిచారు. విజయనగర సామ్రాజ్య సంస్థాపకులైన హరిహరరాయ, బుక్కరాయలు అన్నదమ్ములు, ప్రతాపరుద్రుని బంధువులు, ప్రతాపరుద్రుని ఆస్థానంలో ఉన్న ప్రధాన ఉద్యోగులు. కాకతీయ రాజ్య పతనం తరువాత వీళ్ళిద్దరూ ఆనెగొందె వెళ్ళారు. ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో తుంగభద్రా తీరంలో సహజ రక్షణకు ఉపయోగపడే అనేక కొండల వరుస మధ్య భాగంలో విద్యానగర పట్టణాన్ని హరిహరరాయలు స్థాపించారు. ఈ సామ్రాజ్య స్థాపనకు మాధవ విద్యారణ్య స్వామి కూడా సహాయపడి హిందూ సంస్కృతి మతం రక్షింపబడాలని ఆశయంతో విజయనగర సామ్రాజ్య సంస్థాపన 1336లో జరిగింది. ఈ సామ్రాజ్యం వర్ధిల్లిన కాలాన్ని మూడు దశలుగా చెప్పచ్చు. 1336 నుండి 1480 వరకు, అంటే అదొక 36, 100, 140 సుమారు. ఈ దశలో విజయనగర రాజ్యం కన్నడ, తమిళ ప్రాంతాలలో రాయలసీమను ఆక్రమించింది. రెండవ దశ 1480 నుండి 1550. ఇది రెండవ దశ. ఈ దశలో తెలంగాణ తప్ప ఆంధ్రమంతా కృష్ణదేవరాయల పాలనలో ఉంది. 25.
మూడవది 1550 నుండి 1650, అంటే 100 ఏళ్ళు. మూడవ దశ ఇది పతనావస్థకు సంబంధించిన కాలం. కృష్ణదేవరాయల మరణం తర్వాత 1565 వరకు విజయనగర సామ్రాజ్యం మహోజ్వలంగా సాగి చివరకు తల్లికోట యుద్ధంలో దెబ్బతి. దక్కన్ సుల్తాన్లందరూ ఏకమయ్యారు. రామరాజును చంపి అతని సైన్యాన్నంతా చెల్లా చెదరు చేసేస్తారు. అయినా విజయనగర సేనల బలాధిక్యత ఏమాత్రం క్షీణించి తిరుమల దేవరాయల నాయకత్వంలో పెనుగొండను రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశారు. అతడి తర్వాత శ్రీరంగరాయలుడు దుర్బలుడవ్వటం రాజధాని తిరుపతి దగ్గర ఉన్న చంద్రగిరికి మార్చారు. ఈ విధంగా 1630లో తర్వాత విజయనగర సామ్రాజ్యం పూర్తిగా అంతరించి. విజయనగర సామ్రాజ్యం పాలించిన రాజుల్లో అనేక మంది లలిత కళలను ఎంతగానో పోషించారు. రాయల రాచరికం, విదేశ యాత్రికుల వివరణ. హంపి విజయనగర నగరం ఒక కళా కేంద్రంగా వికసించింది. 15, 16 శతాబ్దాలలో విజయనగర సామ్రాజ్య పరిపాలనా కాలంలో ఇతర దేశాల నుంచి వచ్చిన అనేక మంది రాయబారులు, వ్యాపారులు, యాత్రికులు ఈ విజయనగరాన్ని దర్శించారు. విజయనగరం కళా వైభవాలను గురించి, శిల్పకళా వైదగ్ధ్యాన్ని గురించి వారి వారి దినచర్య పుస్తకాల్లో ఉదహరించారు. పెట్రోడెల్లా అనే పోర్చుగీసు దేశ విజయనగరం వచ్చాడు. ఆ వివరాలు కలకత్తా వాస్తవ్యుడు బీజీ పాల్ 1934లో Social and Political Life in Vijayanagara అనే గ్రంథంలో ఇలా చెప్పారు. వసంతోత్సవాల వైభవ ప్రభ. పెట్రోడెల్లా వసంతోత్సవాలు దర్శించాడు. వసంతోత్సవాలు మహర్నవి రోజున తుంగభద్రా నదీ తీరంలో జరిగాయి. ఆ ఉత్సవాల్లో ఆయన ఒక కోలాట నృత్యాన్ని చూశారు. అది విజయనగరం రాజవీధిలో ఊరేగింపులో ఆ మేళ తాళాల కోలాహలంతో ఉండే జరిగింది. జనసమ్మర్దంతో వీధి అంతటా తొక్కిసలాటలాగా ఉంది. ఊరేగింపు సాగిపోతూ ఉండగా ఒక వినోద కార్యక్రమం తర్వాత మరొక వినోద కార్యక్రమానికి సంబంధించిన సమూహాలు వరుసగా వస్తూ ఉండేవి. ఇంతలో ఒక కోలాట బృందం వచ్చే అందరి చేతుల్లో వివిధ రంగులతో చిత్రించబడిన కోలాట కర్రలున్నాయి. తలగుడ్డలతో సకల వర్ణ శోభితంగా రంగురంగుల ఈకలు ధరించిన వాడు చూడ సొంపుగా కనపడ్డారు. బృందానికి హంగుగా జంత్రవాద్యాలు మోగుతుండగా లయ ప్రకారం బృందమంతా పాట పాడుతూ మధ్య మధ్య కూలీ కూలీ అనే కేకలతో అడుగు వేశారు. అడుగులు.
కోలే కోలే అంటే ఆయనకేం అర్థం కాలేదు. అది ఒక అందమైన మాట ఉండొచ్చని అనుకున్నాను. దసరా మహోత్సవాలు కళాకేలి. ఇమ్మడి ప్రౌఢదేవరాయలు 1423 నుంచి 1446 వరకు రాజ్యపాలన చేశారు. విజయనగరాన్ని పాలించిన సంగమ వంశరాజులలో ప్రౌఢదేవరాయలు అగ్రగణ్యం. ఈయన కాలంలోనే విజయనగరాజ్యం మహోన్నత స్థితికి వచ్చింది.
గురుగారు నమస్తే. బిజీగా ఉన్నారు.